ఈ మధ్య అమెరికాలో ఒక యవ్వన తల్లి భర్తను గురించి ఒక అద్భుతమైన మాట చెప్పింది. ఆ వీడియో ఇప్పటికే కొన్ని లక్షల మంది చూశారు. ఈ మాటలు అమెరికా దేశంలో భక్తులు మాట్లాడిన మాటలు. ఈ మాటలు వింటున్నప్పుడు నాకేమనిపించిందో తెలుసా? మా ప్రార్థన వ్యర్థం కాలేదయ్యా. అలాంటి శేషాన్ని ఈ తరంలో కూడా నువ్వు లేవనెత్తుతున్నావు. నీ శేషం అంతరించిపోలేదని ఎంత సంతోషం కలిగిందో. ఆ తల్లి చెప్పిన మాట ఏంటంటే, పురుషుడు స్త్రీ వాళ్ళిద్దరిని దేవుడు కలుగు చేసినప్పుడు పురుషుడిని కొన్ని విషయాల్లో సామర్థ్యం కలిగిన వాడిగా దేవుడు చేశాడు. ఆ సామర్థ్యం స్త్రీలుగా మనలో లేదు అని ఒప్పుకోక తప్పదు అని చెప్తూ స్త్రీ పురుషులు భార్యాభర్తల ఆ బంధాన్ని గురించి మాట్లాడుతూ ఇలా అంటది, ఎందుకు ప్రతి స్త్రీ పురుషుని కాపుదల కింద బ్రతకాలి, భర్తను శిరస్సుగా చేసుకుని బ్రతకాలి? ఆ తల్లి చెప్తూ, మనం వెళ్తున్న వీధుల్లో వర్షం పడుతుంది. వర్షానికి తడవకుండా ఉండాలన్నా, తడిచి మనం ముద్ద కాకుండా ఉండాలన్నా ఏం చేయాలి? గొడుగు కొనుక్కోవాలి. ఆ గొడుగును మడతట్టేసి సంకన పెట్టుకుంటావా, నెత్తి మీద పెట్టుకుంటావా? భర్త ఎప్పుడు నెత్తి మీదే ఉండాలి. అట్లాగని నెత్తి మీదకి తబలా కొట్టేవాడిగా ఉండాలని కాదు నేను అనేది. భర్త ఎప్పుడు శిరస్సుగా ఉండాలి. ఆ గొడుగులాగా భర్త ఉంటే వర్షానికి తడవకుండా కాపుదల, ఆ సూర్య వేడి మనకు తాకకుండా కాపుదల, ఇంటికి భద్రంగా రావటానికి అవకాశం ఉంటుంది. ఆ గొడుగే లేకపోతే, ఏ నేను చదువుకోలేదా, నేను టాప్ టువేర్ కాదా, నేను ఇంజనీర్ని కాదా, నాకు నెలకు 1,50,000 రూపాయలు కాదా, మల్టీ టాలెంటెడ్ అని గొడుగు లేకుండా పోయావనుకో, ఆ బతుకేమైపోద్ది అంటే తడిసిపోద్ది. ఇంకొక మాట కూడా ఉంది, ఆ భార్య గొడుగును జాగ్రత్తగా పట్టుకోవాలా. అది చెక్కతో చేసిందైనా ప్లాస్టిక్తో ఉన్నదైనా గొడుగును జాగ్రత్తగా పట్టుకోవాలి. ఆ గొడుగే ఒక వ్యక్తికి ఎట్లా కాపుదలిస్తుందో భర్త భార్యకి అంత కాపుదలిస్తాడు. ఈ కాలంలో గొడుగు లేని స్త్రీలు చాలా ఎక్కువ మంది అయిపోయారట అమెరికా దేశంలో. అలాంటి సంస్కృతి రాకూడదని వేదనతో ఆ తల్లి చెప్తుంది. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, అతల్య చచ్చింది కానీ దాని ఆత్మ చావల. నేటికి సంఘాలలో కుటుంబాల్లో పనిచేసి ఎంతమంది సార్ అట్లాంటి వాళ్ళు చర్చికి వస్తే ఎంత, రాకపోతే ఎంత, ఏ జాతరలోనో తిరిగితే పోయింది. జీవం కలిగిన దేవుని దగ్గరకు వచ్చి ఆ భక్తి సంస్కృతిని మనం నేర్చుకోకపోతే దేవుని నామానికి అవమానం కలుగు చేసే వాళ్ళం అవుతాం. ఏం చేయాలి ఇప్పుడు? ఇలాంటి గుర్రపు గుమ్మం మన వాకిటి దగ్గర ఉన్నప్పుడు యాజకులుగా ఒక్కొక్కరు దేవుని కొరకు బయలుదేరి వాక్యమని కత్తి తీసుకొని, వాక్యమని కత్తి తీసుకొని ఆ ఆత్మను చంపే వ్యక్తులుగా దేవుని కొరకు బ్రతుకుదుంగాక.